ప్రభాస తీర్థం అని ఒక తీర్థం ఉంది కురుక్షేత్రం.
హ్మ్. ఓకే.
ఇక్కడికి నిన్న మొన్న చంద్రగ్రహణం అయిందిగా, అలా సోలార్ ట్రిప్ సూర్యగ్రహణానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చారు? కృష్ణుడు, నందమహారాజు, యశోద, గోపికలు, రాధారాణి.
హ్మ్.
కృష్ణుడు ఏమో ద్వారక నుంచి వచ్చాడు, వాళ్ళు ఇక్కడి నుంచి వచ్చారు. అక్కడ కలిశారు. కృష్ణుడు మరి రాజు కదా, కిరీటం, ఆభరణాలు, ఆ రథం, కథ. ఈ గోపికలు, రాధారాణి వీళ్ళందరూ అన్నారు, నువ్వు ఇలా సిటీకి వచ్చి పాడైపోయావు, మనం బృందావనం వెళ్ళిపోదాం,
హ్మ్.
నువ్వు అక్కడ చక్కగా పూల కిరీటం పెట్టుకుని ఉండేవాడు, మనం వెళ్ళిపోదాం అని బృందావనానికి తీసుకెళ్లే ప్రయత్నం వాళ్ళు చేశారు. ఆ తీసుకెళ్ళేటప్పుడు గుర్రాలు విప్పేసి వాళ్ళే రథం లాగారు.
ఓకే.
అలా కృష్ణుణ్ణి కురుక్షేత్రం నుంచి బృందావనానికి తీసుకెళ్లే ప్రయత్నానికి సూచికగానే జగన్నాథ రథయాత్ర జరుగుతుంది.
రథయాత్ర.
జగన్నాథ స్వామి ఉండే స్థలం కురుక్షేత్రంగా భావించి, గుండీచా మందిరాన్ని బృందావనంగా భావించి
ఇది ఎన్ని ఏళ్ల క్రితం నుంచి ఈ పరంపర కొనసాగుతుంది?
కొన్ని వేల కృష్ణుడు
కొన్ని వేల సంవత్సరాలు. అంటే ఎక్కడైనా డాక్యుమెంటేషన్ మనకి చెప్తున్నారంటే ఇక్కడి నుంచి దాదాపు మాట.
అదే మన కృష్ణుడు ఈ మహాభారతం జరిగిన సందర్భాల నుంచి అంటే ఒక 5000 సంవత్సరాలు. అలాగే ఇందాక ఆస్ట్రేలియా విషయం అడిగినప్పుడు నిన్న థాయి విమానంలో వచ్చేటప్పుడు నా వెనకాల కూర్చున్న వాళ్ళు బాలి వెళ్ళొచ్చారు.
Bali, okay. Indonesia.
ఎన్ని 3-4 రోజులు అని చెప్పారు. ఆవిడ ఏం చెప్పారంటే అక్కడ ప్రతి ఇంటి ముందు ఒక విగ్రహము నైవేద్యం ఖచ్చితంగా పెడతారు. వాళ్ళు చాక్లెట్ తిన్నా బిస్కెట్ తిన్నా నైవేద్యం పెట్టకుండా తింటారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడది?
బాలీలో.
అది ముస్లిం కంట్రీ.
ఓకే.
థాయిలాండ్లో ఈ పాలకడలి సువర్ణభూమి ఎయిర్పోర్ట్లో ఉండడం, బయట 3 తలలతో ఒక పెద్ద ఏనుగు ఉండడం, అంటే ఐరావతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా మన సనాతన ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళు ప్రపంచం అంతా ఉంది.
అవును. అందులో ఏం డౌట్ లేదు.
ఈ ఆస్ట్రేలియాను కూడా అస్త్రాలయ అంటారు అనేది, అలాగే రావణాసురుడు అక్కడ ఆయుధాలు దాచాడు అనేది, ఇలాంటివి కూడా మనం విన్నాం.
హ్మ్.
అయితే ప్రపంచవ్యాప్తంగా మనకు సంబంధించినటువంటి ఎన్నో ఎవిడెన్స్లు ఉన్నప్పటికీ ఈ ప్రపంచం అంతా మనమే రూల్ చేయాలి, మా మతమే ఉండాలి, మా గ్రంథమే ఉండాలనేటువంటి మూర్ఖత్వం లేని వాళ్ళం మనం.
హ్మ్.
మనం వసుదైవ కుటుంబకం అనేటువంటి
అంటే మనం ఎప్పుడు ఎవరి మీద ఏ దండయాత్ర చేయలేదు.
దండలు వేస్తాం అంతే.
<laughs> అంటే it's clear, అంటే ఇందులో ఏ డౌట్ లేదు.
బతికున్నోడికి వేస్తాం, పోయినోడికి చేస్తాం అంతే తప్ప మన యాత్ర కూడా చేస్తాం, దాంట్లో కూడా వేస్తాం, రెండు కలిపి చెయ్యి.
ఏదైనా చేస్తే డిఫెన్స్‌గా చేయవలసి వస్తుంది.
అంటే అర్థమైంది నాకు.
నువ్వు అడిగిన దానికి కొంచెం వెనక్కి వెళ్తే మన స్వతంత్రం వచ్చిన కొత్తలో మనం ఎవరి మీద దండయాత్ర చేయం కదా, మనం యుద్ధం చేయం కదా, మనకి ఎందుకు ఆర్మీ పని అన్నారు.
అవును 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 అన్నారు. అవును,
ఆ మూడు మంచిదే, కానీ మనం ఎందుకు బలం కలిగి ఉండాలంటే మనం ఎవరి మీద చేయడానికి కాదు, ఎవరన్నా చేస్తే రక్షించుకోవడానికి.
రక్షించుకోవడం.
అలా ఆర్మీ అదంతా అలా డెవలప్ అయింది.
అవును.
అర్థమైందా? సరే, ఇప్పుడు జగన్నాథుడి విషయంలోకి వస్తే ఈ జగన్నాథ స్వామి ఆవిర్భావం. ఇప్పుడు జగన్నాథాష్టకంలో ఏం చెప్పారంటే భక్తులు ఎలాంటి భావన కలిగి ఉంటారని చెప్పారు. నవయ్య చే రాజ్యం, నాకు రాజ్యం వద్దు, సుందరీమణులు వద్దు, కవితా శక్తి వద్దు, నాకు నీ దర్శనం కావాలని ఆయన చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్.
ఇలా ఆయన దర్శనం కోసం ఒక ఆయన తప్పించారు. ఆయన పేరు ఇంద్రద్యుమ్న మహారాజు.
ఇంద్రద్యుమ్న మహారాజు.
ఆయన కలొచ్చింది, చాలా బాగున్నాడు, దేవుడు ఉన్నాడు, మా రాజ్యం ఉన్నాడు, ఆయన వెతకాలి విద్యాపతి అని ఆయన మంచి రైట్ హ్యాండ్ని పంపించాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తిరిగి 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 ఎక్కడో ఒక అడవిలో ఒక శబరాస్ అని పందులు కాసే వాళ్ళ అమ్మాయిని ఈయన పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్. ఓకే.
ఎవరు? విద్యాపతి.
ఉమ్,
పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ ఇంట్లో పొద్దున్నే మంచి సుగంధ వాసన వస్తుంది.
ఓకే.
పందుల పెంపకంకి సుగంధానికి సెట్ అవుతుందిగా.
సంబంధం లేదు.
ఏంటి ఈ పొగలేంటి, అగరబత్తులు ఏంటి, మంచి వాసన ఏంటి అని ఈ అమ్మాయిని అడిగాడు భార్యని. మా నాయన ఎక్కడికి వెళ్ళి వస్తాడు పొద్దున్నే అన్న.
ఉమ్,
నేనే వెళ్తానన్నాడు.
ఉమ్,
నాన్న ఇలా అల్లుడు గారు ఎలా అడుగుతానంటే, అంటే కళ్ళు గంతలు కట్టిరా అన్నాడు.
ఉమ్,
ఏదో ఒకటి ముందు వచ్చిన పని అది కళ్ళు గంతలు కడితే ఈయన బుర్రవాడి ఆవాల కింద జేబులో పెట్టుకుని వెళ్ళాడు.
ఉమ్,
అంతే. ఆ కొండ మీదకి తీసుకెళ్తే వాళ్ళ మామగారు ఈయన గింజలు వేసుకుంటూ పోయాడు. ఆడికి వెళ్ళిన తర్వాత కట్లు ఇప్పాడు. ఈ పక్కన దాక్కున్నారు. ఆకాశం నుంచి బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు వీళ్ళంతా వచ్చారు విమానాల్లో. ఆ కొండ గుహకి అడ్డం ఉన్న శిలను తొలగించారు. లోపలేమో నీలమాధవుడు ఉన్నాడు, చాలా అందంగా ఉన్నాడు.
ఉమ్,
వీళ్ళంతా పూజలు చేసి ఆ దేవతా పుష్పాలు వేసి సుగంధ ద్రవ్యాలు పూసి వాళ్ళు భజన చేసి వెళ్ళిపోయారు. వీళ్ళకంతా కలగా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయాక వీళ్ళ మామ పువ్వులు అవి తీసుకున్నాడు. మళ్ళీ ఈయన కలగంతలు కట్టించారు. మళ్ళీ కిందకు వచ్చారు.
ఉమ్.
ఈయన వచ్చే పని అయిపోయింది.
అయిపోయింది.
అంతే గుర్రం వేసుకుని రయ్యమని రాజుగారి దగ్గరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏమండి ఇలాగా కనిపెట్టాను అన్నాడు. వచ్చారు వీళ్ళిద్దరు. వీళ్ళు వచ్చేసరికి మొలకలు వచ్చింది బండగుర్తు.
ఓకే.
ఆ మొలకలు పట్టుకుని పైకి వెళ్ళిపోయాడు.
ఏమి లేదు.
రాజుగారి వెంట ఇంద్రద్యుమ్నుడు ఇంకా మనశ్శాంతి పోయింది, విరహం, భగవంతుని నేను చూడలేకపోయిన పరిస్థితి అది ఇది అని బాధపడుతున్నాడు. అప్పుడు ఈ విశ్వకర్మ దేవతా శిల్పి ఉన్నారు కదా, వారు వచ్చారు.
హ్మ్.
వచ్చి నేను చెక్కుతాను కానీ ఎవరు లోపల రారు, నేను తలుపు తీసేదాకా అన్నారు.
హ్మ్.
నెలలు గడిచిపోతుంది ఆయనకి, ఏంటి ఆత్రం అని తలుపు తీశారు. వాళ్ళు చెప్తూ ఉన్నారు కదా
అవును.
అంతే. దారు బ్రహ్మ అంటారు, దారు అంటే చెక్కడం.
అవును.
అలా అర్ధాంతరంగా ఆగిపోయిన ఆ మూర్తులే జగన్నాథ బలదేవ సుభద్ర.
అచ్చా! అచ్చా!
ఇంకా రాజుగారు మళ్ళీ
మళ్ళా మళ్ళా స్టార్ట్ అయిపోయింది.
మళ్ళీ డిప్రెషన్, అయ్యో ఇలా చేసేసాను అంటే ఆ భగవంతుడి పట్ల ఆయనకున్న అనురాగం అది.
మళ్ళీ ఆ!
అప్పుడు భగవంతుడు అశరీరవాణిగా నువ్వు బాధపడకు, దీని వెనకాల ద్వాపరయుగం స్టోరీ ఉంది. మా చెల్లి నేను బలరాముడు మేము ఏదో బయటికి వెళ్ళాం అలా సరదాగాను. ఈ లోపల మా పెద్దమ్మ మా పత్నులు అందరూ కూర్చుని గోశాలలో మీటింగ్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
మా పెద్దమ్మేమో వీళ్ళు ఏమండి మీ చిన్న అబ్బాయి గారు ఇలా అల్లరి చేసేవారు అంట కదా, ఏమన్నా చెప్పండి అత్తయ్య గారు అని వాళ్ళు అడుగుతుంటే ఈవిడ అవి చెప్తూ ఉంటే వాళ్ళు ఆనందిస్తూ ఉంటే బలరాముడు కృష్ణుడు సుభద్ర వచ్చి లోపల ఏం జరుగుతుందని చెప్పి ఏదో బల్ల మీద నిలబడి ముందు కృష్ణుడు చూశాడు.
హ్మ్.
ఆయన గురించి అక్కడ వాళ్ళ పెద్దమ్మ రోహిణి చెప్తుంటే ఆయన ఆశ్చర్యంతో పెద్ద కళ్ళు పెద్ద చెవులు అయిపోయాడు.
హ్మ్.
ఒరే నువ్వు దిగరా అని బలరాముడు, మళ్ళీ ఆయన అలా, మళ్ళీ సుభద్ర, వీళ్ళ రూపాల్లో ఆ చేంజ్ వచ్చేసిందంట.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు మళ్ళీ come back to the original position అనుకున్న లోపల నారదుడు వచ్చాడు.
హ్మ్.
ఏం చూడలేదు కదా నేను చూశాను, నేను ఎవరు చెప్పకు, అది ఒక రాజుగారికి ఇది వరంగా మేము ఇవ్వాల్సింది అని చెప్పారు. సరే, అప్పుడు ఎక్కడైతే వాళ్ళు అలా అయిపోయారో జనాలు కళ్ళు ఎలా ఉంటాయి, ఆశ్చర్యంగా ఉంటాయి కదా.
అవును. అవునవును. అవును.
అలా కృష్ణ కథల్ని కృష్ణుడు వింటేనే ఆశ్చర్యచకితంగా, అంటే దీని మూలం చెప్పు, మూలం అలా దానికి అలా ఆ ప్రతీకే ఇక్కడ విశ్వకర్మ.
హ్మ్. మూలం మూలం. యాహ్! అది ఎట్లా ఒరిజినేట్ అయిందనేది దాని కథ.
నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు తలుపులు తీసిన దానికి అని చెప్పి అప్పుడు బాగుంది చెప్పి గుడి కట్టి దాన్ని ప్రతిష్ఠ చేయమన్నాడు.
హ్మ్.
ఈ బావినండి ఈయన గుడి కట్టిస్తాడు రాజు కదా. అద్భుతం. ఎవరు చూశారండి జగన్నాథపురి?
నేను చూడలేదండి అందుకే.
పూరి తిన్నాం కాదు నేను అడిగింది, జగన్నాథపురి మూవీ కూడా కాదు, పూరి వెళ్ళారు కదా, మొన్న వచ్చావు కదా నువ్వు?
నేను చూడలేదు.
ఆ! వచ్చిన.
చూడండి బాగుంది, పెద్ద గుడి, చాలా రెండు కళ్ళు చాలు, ఎలా చూడాల్సిందే.
ఆ! చూడాలనుకుంటున్నా ఒకసారి. నేను మీదొక ఫోటోగ్రాఫ్ చూసా.
దానిపైన పెద్ద బండ ఉంది.
చూసారా?
ఆ! కెమెరాలో పట్టనంత వర్టికల్‌గా
అయితే నా
అసలు మీకు అర్థం కావాలంటే ఆ పైన ఇది ఉంటుంది, ఏంటిది ఇంకా సుదర్శన చక్రం.
గోపురం. ఆ!
ఆ చక్రంలో ఒక రిమ్ అంత ఉన్నాం మనం.
అవును. అవును.
ఆ చక్రం దగ్గర మనం ఎంత ఉంటాం, అదే అది ఎన్ని టన్నులు ఉండాలి, అంత పెద్దది పైకి ఎలా ఎక్కించారు, దాని మీదకి ఎక్కుతాడు మనిషి ప్రతిరోజు
అవును. అవును. హ్మ్.
గురూజీ.
ఎక్కి జెండా మారుస్తాడు.
హ్మ్.
ఒక్కరోజు జెండా మార్చకపోయినా గుడి మూసేయాలి
అదే.
అది అక్కడిది జెండా గాలికి opposite ఉంది sir.
సంవత్సరం పాటు. ఆపోజిట్ ఎగురుది. Yes, your right. So మొత్తానికి ఈయన గుడి కట్టించాడు.
హ్మ్.
ముహూర్తం మరి ఎవరైనా పెద్దవాళ్ళని పిలవాలి, సీఎంను పిఎం. ఈ విశ్వానికి పిఎం ఎవరు? బ్రహ్మదేవుడు.
హ్మ్.
సో ఆయన పిలుద్దామని వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు మాట్లాడి వచ్చాడు. వచ్చేసరికి ఇక్కడ ఎవడో ఆయన గుర్తుపట్టలేదు.
హ్మ్.
ఇప్పుడు మీరంతా ఇక్కడ ఉన్నారు నాన్న, దేనికి వచ్చారు?
హ్మ్.
నాతో ఇంటర్వ్యూకి వచ్చారు.
అవును.
ఇప్పుడు నన్ను ఎవడో ఇప్పుడు లేకపోతే
<laughs>
బిడ్డ.
ఏ my Kaun high అనిపిస్తుందా లేదా? ఈ రాజు అయ్యి ఉండి ఎవడు పలకరించట్లేదు ఈయన్ని.
బిడ్డను తీసుకున్నా.
హ్మ్.
మంచి హడావిడిగా ఉన్నారు గుడిలో.
హ్మ్.
ఎవడు నాకు ఏం జరుగుతుంది అన్నాడు. నీకు తెలీదా వాళ్ళ ప్రతిష్ట అన్నాడు. నేను లేకుండా ప్రతిష్ట, నువ్వెవరు అన్నాడు. ఎలా ఉంటుందండి?
<laughs> ఆబ్వియస్ కోపం వచ్చేస్తుంది.
మామూలు కదా, రాజు అంటే రజోగుణం, రాజు అంటే రజోగుణం.
రాజు కాబట్టి ఖచ్చితంగా కోపం వచ్చేస్తుంది.
అదేమిటి నేను మీరు నువ్వా మీరు నువ్వు మా రాజు, మా రాజు ఆయన విద్యాపతి అన్నాడు.
హ్మ్.
ఎవరా వీరమ్మ అన్నాడు.
హ్మ్.
అంతే వాళ్ళిద్దరు జాగ్రత్త. యాక్చువల్గా ఏం జరిగిందో ఇప్పుడు చెప్తాను. అలా కొట్టేసుకుంటే అప్పుడు అక్కడ కాకభూషణ్ కాకుంది.
హ్మ్.
అది ఎప్పుడుదో కృతయుగం నాటిదో త్రేతాయుగం నాటిదో, అది రామ్ అంటది, కావు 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 అన్నది.
ఆహా!
ఈ మధ్యలో ఆస్ట్రేలియా తీసుకొద్దాం, ఇంకా వీడియో పెట్టలేదు, కాకి కూడా అని పెడదాం అనుకున్నాను.
<laughs>
ఎందుకంటే నాకు ఆస్ట్రేలియాలో కనబడిన కాకులు తెలిసిన కాకులు కాదు, బలిసిన కాకులు.
హ్మ్.
హ్మ్.
2 ఉన్నాయా?
అసలు వాటి కళ్ళ చుట్టూ తెల్లని వలయం, అవి అరిస్తే విలయం, అవి తింటే ప్రళయం.
ఆ! అంత భయంకరంగా.
హ్మ్.
ఒట్టున అది గొంతకాకులు అంటే బుద్ధిగా ఉన్నాయి, అది అరిస్తే చెవులు గొంతలు పడిపోతాయి.
ఆ!
అలా అది రౌడీజంలా ఉంది అసలు.
<laughs>
సరే ఏమిటా ఈ కాకి కోసం పెడదాం, ఖాళీ పెట్టలే. సో మొత్తానికి ఈ కాకభూషణి రామ్ రామ్ అంటుంది.
హ్మ్.
అది ఉంది, రాజా ఆగండి, మీరు అతనితో గొడవ పడకండి, అతను ఒకప్పటి మీ విద్యాపతి అంది. ఇప్పుడు రాజు ఎవరు? అప్పుడు విద్యాపతి.
హ్మ్.
ఈయన బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న 5 నిమిషాల్లో ఇక్కడ మొత్తం సినిమా అంతా తిరగబడిపోయింది.
హ్మ్.
వందల సంవత్సరాలు గడిచిపోయి ఈ గుడి సముద్రంలో గెలిపోయింది, ఇసుకలో గప్పడిపోయింది.
హ్మ్. <chuckles> అదే. ఆ! హ్మ్.
అప్పుడు రాజుగారు కట్టించారని ఈయన చెప్తే ఈయన ఇసుకలోని తీసి ప్రతిష్ఠ చేస్తున్నాడు.
హ్మ్. ఓకే.
ఆ రోజు ఈయన కిందకు వచ్చాడు.
హ్మ్.
సో అప్పుడు చెప్పాడు, బ్రహ్మదేవుడు వచ్చాడు, నువ్వు బాధపడకు, వీడు నీ రైట్ హ్యాండే ఇప్పుడు కింగ్ అయ్యాడని చెప్పాడు. అలా అప్పుడు అలా ప్రతిష్ఠ అయింది. అలా జగన్నాథుడు, అందుకనే నీలాచలము అంటారు. మేము కీర్తన చేసేటప్పుడు నీలాచలే ప్రభు హే జై జగన్నాథ్ జై జగన్నాథ్ స్వామి జై జగన్నాథ్.
హ్మ్.
అలా జగన్నాథ స్వామి. ఇప్పుడు మనం లాస్ట్లో ఏం చెప్పాం? జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. స్వామి జగన్నాథ స్వామి నయన పదగామి, మా పట్ల దయ చూపించి నీ కన్నులతో మమ్మ చూడు అని.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనం అందరం దేవుణ్ణి చూసాం దేవుణ్ణి చూసాం అంటాం, అది పెద్ద విషయం కాదు.
హ్మ్. అతను మనం చూద్దాం. తర్వాత ఈ బూతులు తిట్టుకోవడం ఏమిటి? తిట్టుకోవడం ఏదో ఒక కల్చర్ ఉంటుందంట కదా స్వామివారు.
దేవుణ్ణి తిడతారు, తిట్టుకోవడం ఉండదు.
అదే. దేవుడు తిట్టడమే నేను చెప్పేది.
దేవుని ఎందుకు తిడతారని అడుగు.
మామూలు ఎందుకు తిడతారు?
బూతులు కల్చర్ కాదు,
నేను అంటున్నది వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారని కాదు, ఎక్కడా లేని.
అంటే అది అలా ప్రతిధ్వనిస్తుందని చెప్తున్నా.
అచ్చా.
ఆయన సంవత్సరం అంతా గుళ్ళో ఉంటాడు కదా, ఈ కొద్ది రోజులు బయటకు వస్తారు కదా, వచ్చేటప్పుడు ఆయనకి ఇష్టం ఉండదు, రాడు, చాలా బరువెక్కేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అనుభవించవచ్చు.
హ్మ్.
కథలుగా కథలు అక్కడి నుంచి ఇక్కడ తెస్తే దేవుడు కనపడతాడు.
హ్మ్.
ఈ దేవుడు తేవడానికి అసలు చాలా హెవీగా ఉంటాడు.
హ్మ్. అదే అదే ఆల్మోస్ట్ సజీవంగా ఉంటుందని.
అదొకటే కాదు, అది మళ్ళీ ఇంకొకటి చెప్పాలి, అప్పుడు ఇంకా మళ్ళీ ఎక్స్పాండ్ అయిపోతుంది.
వద్దులే, నేను ఎంత సాధ్యమో అంతే చెప్తాను.
మళ్ళీ అది మళ్ళీ మీరు అది మళ్ళీ అడగండి ఎప్పుడైనా.
అడుగుతాను, నాకేముంది.
అది భగవంతుణ్ణి మొత్తం విగ్రహాలు మారుస్తారు 12 ఏళ్ళకు ఒకసారి అధిక ఆషాఢంలో, అది మళ్ళీ అడగండి చెప్తాను.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు దేవుడు బయటకు వచ్చేటప్పుడు కొంత దూరం వచ్చి ఆగిపోయి వీళ్ళని అసలు కదలడు, గుమ్మం దాకా వస్తాడు, కదలడు.
హ్మ్.
అక్కడ భయంకరమైన క్రౌడ్ ఉంటుంది.
హ్మ్.
ఈయన తీసుకెళ్ళేటప్పుడు కొంత దూరం రాక కొంత దూరం ఈ బరువు ఎక్కువైపోయి ఇలా అల్లరి చేస్తే వీళ్ళు ఒక తిట్టు నాకు తెలుసు, రోజుకి 8 సార్లు చప్పన బాబు పెడితే తిని బలిసి ఇంక చాలా ఉంటాయి మనకు కాదు.
<laughs>
అంటే వాళ్ళకున్న రిలేషన్ నేను చెప్పేది,
అదే ఇంటిమసీ, ఏకాత్మ భావన.
వాళ్ళకుంది.
హ్మ్.
దానికి రుజువు కూడా చెప్తారు. మీరు అక్కడ చూడండి, పైన గుడి గోపురం మీద 3 నామాలు ఉంటాయి మన వెంకటేశ్వర స్వామి లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ రామానుజుల వారి సాంప్రదాయం ఉండదు, ఓన్లీ ఆ పాండాస్తే ఉండదు.
హ్మ్. ఓకే.
ఏమైంది, కొంతమంది శ్రీ వైష్ణవులు అక్కడికి వెళ్ళరు కూడా.
హ్మ్.
నేను అడిగాను, అది మా ఆచార్యులకి అంటే వాళ్ళు హర్ట్ అవుతారు.
అదే.
ఎలా హర్ట్ అవుతారంటే రామానుజు వారు అక్కడికి వెళ్ళారు. మరి మాస్టర్ మాస్టర్ లాగే ఉంటారు కదా, టీచర్ అన్నాక బెత్తం పట్టుకోకుండా ఉండరు.
అవును. హ్మ్.
సో ఆచార్య అంటే టీచర్ ఆయన. వీళ్ళు జగన్నాథ స్వామితో నువ్వు చెప్పినట్టు ఇంటి మసి, వీళ్ళ ఇంట్లో మసి అన్నీ రాసేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు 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 కూడా చూస్తూ గిల్లి వేసుకుంటారు. సో ఈయన ఎవరు, ఏంట్రా ఏం చేస్తున్నారు మీరు?
అని ఆచార్యుల వారు.
భగవంతులు అనుకున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇంట్లో మనిషి అనుకున్నారా? రేపు మార్నింగ్ రండి అంత సిస్టమ్ చెప్తాను అన్నారు.
ఆ!
ఎవరు?
రామానుజుల వారు.
పెద్ద ఆయన, ఆయన ఏమి వీళ్ళు ఎదిరించలేరు. వీళ్ళు వెళ్ళి జగన్నాథ స్వామి చెప్పారు,
హ్మ్.
మమ్మల్ని రేపు పొద్దున్న చాలా రూల్స్ అంట, నువ్వు నీ దగ్గర అంతా అలా ఉండకూడదంట,
హ్మ్. హ్మ్.
మాకు ఎవరన్నా ఇట్లా వీళ్ళ అప్పీల్ వీళ్ళు చేశారు.
ఆబ్వియస్‌గా చెప్తే వీళ్ళు చేస్తారు.
సో జగన్నాథుడు మై హోనా అని చెప్పాడు. అని చెప్పి రాత్రి నువ్వు ఉదాహరణకు నువ్వు ఏ ఇంట్లో పడుకుంటావు, రేపు పొద్దున్న ఆ ఇంట్లో లేస్తావు కదా, ఎవడైనా అంతే కదా.
ఆబ్వియస్‌లీ. అంతే.
కానీ జగన్నాథ రామానుజు వారు పూరిలో పడుకున్నారు, కూర్మ గ్రామంలో లేచారు.
హ్మ్.
శ్రీకూర్మ, కూర్మ గ్రామం కాదు, ఎక్కడ శ్రీకాకుళం, ఒరిస్సాలో పడుకుని ఏపీలో నిద్రలేవడం ఏంటి?
<laughs> ఆ! ఆ!
అవును.
హ్మ్.
రైలు కాదు కాదు, మఠంలో పడుకున్నారు.
అవును.
పొద్దున్న లేచేసరికి శ్రీకూర్మం. సరే స్వామి ఇక్కడ ఏదో చేయించాలని తెచ్చావా సరే అని వచ్చారు.
హ్మ్.
సో అక్కడ వాళ్ళతో నువ్వు చెప్పిన ఇంటిమసీ గురించి చెప్పాను.
<chuckles>
సో అందువల్ల వాళ్ళు అలా క్లోజ్గా ఉంటారు పాండాస్.
హ్మ్.
కొందరు రూడ్గా కూడా ఉంటారు. నా భాషలో చెప్తే pandas coming on Hondas eating bondas sometimes behave like goondas.
హ్మ్. <laughs>
ఇక్కడ పూరి విషయంలో కూడా ఇప్పుడు చాలా మారింది, కానీ పూరి దగ్గరలో సాక్షి గోపాల్ ఉంది.
హ్మ్.
ఆ సాక్షి గోపాల్ దగ్గర అయితే మేము ప్రత్యక్షంగా చూసాం. ఆ క్యా ఇట్నా బడా గాడి మే ఆయనా దేదునా 10,000 దేదునా ఇలా కొన్నాళ్ళు గుడి కట్టేశారు, ఇలా కూడా వేసారు, గుడి క్లోజ్ చేశారు.
<laughs>
తర్వాత కోర్టుకి వెళ్ళి అట్లా అట్లా వచ్చింది అనుకోండి.
అదే. ఆ! ఆ!
సో కానీ Orissa poor state but pure state, poor pure.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు నేను మొన్న మెల్బోర్న్ వెళ్ళాను, సిడ్నీ వెళ్ళాను, బ్రిస్బేన్ వెళ్ళాను, దాదాపు 12 రోజులు తిరిగాను, 10 చర్చిలు చూడలేదు నేను.
హ్మ్. అచ్చా!
నేను ఎవరో చెప్పారు, కైకలూరా, కైకలూరు కాదు ఇంకోటి ఏదో చెప్పారండి, కృష్ణా జిల్లాలో కామేదో వచ్చింది. ఒక ఊళ్ళో 220 చర్చిలు ఉన్నాయి.
అదే చర్చిల మధ్య ఊరుందన్నట్టు.
అలా గొర్రెల మధ్య మనుషులు
<laughs>
కాకినాడ?
కాదు కాదు
కాదు. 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 చిన్న పల్లెటూరు గురించి చెప్తున్నారు ఆయన.
అదే మొత్తం కృష్ణా జిల్లాలోనే what ever it విషయం అంటే ఏంటంటే ఎవ్వరికి ఇంత గొప్ప జ్ఞానం తెలియకపోవడం వల్ల.
ఏదో గ్రామం but అంత ఉన్నాయి చరిత్ర. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి మీరు క్రైస్తవ ఇస్లాంలో గట్టిగా ఫ్యూ పర్సన్సే ఉంటారు, వైడ్గా ఏముండదు.
అవును.
ఉంటే వైల్డ్ ఉండాలి తప్ప వైల్డ్ ఉండదు.
హ్మ్.
ఒక ఎన్ని పాత్రలు ఉంటాయి మీరు ఆ బుక్ అయినా ఈ బుక్ అయినా, అవునా?
ఆ! అవును. పాత్రలు కొన్ని.
అవునా?
కొన్ని.
Very few.
అవును.
మరి కేవలం జగన్నాథ స్వామి గురించి చెప్పాలంటే మన జన్మ చాలు,
హ్మ్.
అంటే భాగవతం మాట్లాడడానికి మన జన్మ చాలు.
హ్మ్.
ఇంకోటి ఏమిటంటే ఎవరైతే కృష్ణతత్వాన్ని కానీ, రామతత్వాన్ని కానీ, శివతత్వాన్ని కానీ, అమ్మవారి తత్వాన్ని కానీ ఈ షణ్మతాల్లో ఏదున్నా వాడు ప్రపంచ నాశనాన్ని పనిచేయడు, వాడి లోపల ఉన్న దుర్గుణ నాశనాన్ని పనిచేస్తాడు వాడు.
హ్మ్. అవును. అవును.
అవునా?
అందులో ఏ సందేహం లేదు.
సో కాబట్టి ప్రపంచమైనా దేశమైనా బాగుండాలంటే విగ్రహారాధన చేయాలి.
హ్మ్.
కేవలము వినాయకుడి యొక్క పండగ మొన్న చేయడం వలన కొన్ని లక్షల కోట్లు వచ్చింది.
హ్మ్.
చివరికి వినాయకుడిని నమ్మని వాళ్ళు కూడా ఆయన ముందు అమ్మడానికి వచ్చారు. అదే టెంట్ల బ్యాచ్, గొర్రెల బ్యాచ్ కూడా.
హ్మ్. ఆ! వస్తారు. వస్తారు. డబ్బులు కావాలి కదా!
అంటే ఇప్పుడు నువ్వు ఎవరినైతే దైవం కాదనుకుంటున్నావో వాళ్ళ దగ్గర బతుకుతున్నావు, ఎందుకంటే నిజమైన దైవం కాబట్టి.
హ్మ్.
నువ్వు గాడ్ అనుకుంటే నీకు కూడు పెట్టలేకపోతున్నాడు, పేరు పెట్టలేకపోతున్నాడు. సో కాబట్టి ఈ అనైతికత వల్ల ప్రపంచానికి ప్రమాదం.
హ్మ్.
ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అనైతికత. నేను ఎవరికైనా వాడి టాస్క్ ఏం చెప్తానంటే వాడు ఏదేదో వాగేస్తారు కదా, నేను ఏం చెప్తానంటే నీ పేరు, మీ అమ్మ నాన్న పేరు, నువ్వు నమ్మిన బుక్లో ఉంటే వెంటనే ఫోన్ చేయంట, వాడు జన్మ చేయడు.
అది అయ్యే పని కాదు.
అది అది ఒకటి ఓ శాంపుల్ చెప్తున్నా. రెండు, నా పూర్వీకులు గొప్ప వాళ్ళు అని చెప్పగలిగితే వెంటనే ఫోన్ చేయంట.
హ్మ్. హ్మ్. చేయరు.
అది జరగదు.
జరగదు. అంటే ఆ కాంటెక్స్టే లేదక్కడ.
ఇది హిందువులం కాదు. అవును.
ఎందువల్లంటే అనైతికత.
అనేది.
ప్రాబ్లం మతం కాదు, అనైతికత.
అనేది.
కాబట్టి అనైతిక మతములు నశించుగాక, ఎడారి మతములు నశించుగాక, క్రూర దుర్మార్గ దుష్ట మతములు నశించుగాక, పాషండ మతములు నశించుగాక, దేశభక్తి లేని మతములు నశించుగాక. ఇది విషయం. ఇప్పుడు కామన్ విషయం అండి, మీకు చిన్న విషయం చెప్తున్నాను. మీరు ఎవరైనా ఓ సాధువో ఒక పూజారో తప్పు చేస్తే ఒక 1000 మంది హిందువుల్లో ఓ 500-600 మంది హిందువులు తిడతారండి, అవునా?
హ్మ్. అవును.
మీరు ఒకసారి అటు చూడండి, అలా జరగదు. అక్కడ తిరుపతిలో ఆడెవడో పాస్టరు రేపు ఎల్లుండో చేశాడు, చేస్తే 2-3 రాష్ట్రాల నుంచి వచ్చేసారు పాస్టర్ గారు వాడిని ప్రొటెక్ట్ చేయడానికి.
హ్మ్.
ఇప్పుడు ఎందాక సందర్భం వచ్చింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తబ్లిగే జమాతే అనేటువంటి ఒక నిషేధిత సంస్థకి తిరుపతిలో 2 రోజులు 3 రోజులు సభ జరుపుకోవడానికి అనుమతి ఇచ్చిందని తెలిసింది. క్యాన్సిల్ చేశారని కూడా తెలిసింది. చేస్తే ధన్యవాదాలు.
హ్మ్.
అది thank you very much.
అంతే.
స్వస్తి.
చివరికి ఒక్క పాట, చిన్న పాట పాడండి.
లాస్ట్ నేనా?
మీరు ఏదో ఒకటి.